నూరేళ్ల ఆశీర్వాదం కుటుంబంలో నిలిపే దేవుని సమయం, ఆశీర్వాద సమయం. నూరేళ్ల ఆశీర్వాదం కుటుంబంలో నిలిపే దేవుని సమయం, ఆశీర్వాద సమయం. పరిశుద్ధాత్మాభిషేకం కృమ్మరించే తరుణం, ఆశీర్వాదానంద తరుణం. నూరేళ్ల ఆశీర్వాదం కుటుంబంలో నిలిపే దేవుని సమయం, ఆశీర్వాద సమయం.
Praise lord, హల్లెలూయా. దేవాదేవునికి స్తోత్రం కలుగును గాక. బ్లెస్సింగ్ టైం అనేటువంటి ఈ టీవీ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నారు, మీ సాక్ష్యములు మాకు తెలియజేస్తున్నారు. ప్రభువు మిమ్మల్ని అందరినీ కూడా నిండుగా దీవించునుగాక. హల్లెలూయా. రైట్, ఈ సమయమున వాక్య సందేశంలోనికి మనం వెళ్ళిపోదాం. ఈరోజు మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశం మగసిరిగల వ్యక్తి అనే మాటను ధ్యానం చేద్దాం. మగసిరిగల వ్యక్తి అనే మాటను ధ్యానం చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మాట మనం చూద్దాం. హోషేయ గ్రంథం 12వ అధ్యాయం 3 నుండి 6 వచనము వరకు మనం చదువుదాం. తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమెను పట్టుకొనెను. మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను. మగసిరి గలవాడు, మగసిరి గల వ్యక్తి. చూడండి దేవుని బిడ్డలారా, ఎవరైనా యాకోబు. యాకోబు అంటే ఆయన మోసగాడు అని ఆయనకు అర్థమిస్తుంది. చాలామంది అలాగే అంటూ ఉంటారు. మరి దేవుడైతే ఆయనను అలాగ అనట్లేదు. ఆయన మగసిరి గలవాడు అంటున్నాడు. అంత మంచి పేరు, అంత శ్రేష్టమైన ఆశీర్వాదం ఎలా వచ్చిందంటారు? ఎందుకు వచ్చిందంటారు? మగసిరి గలవాడు, ఎంత శ్రేష్టమైనటువంటి వాక్కునిచ్చినాడు అక్కడ దేవుడు ఆయన కోసం. గమనించండి మరొక మాట అక్కడే 4వ వచనం. అతడు దూతతో పోరాడి జయమొందెను, అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను, బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను, అక్కడ ఆయన మనతో మాట్లాడాను. గమనించండి నేను బిడ్డలారా, దేవదూతతో కూడా పోరాడాను, దేవునితో కూడా పోరాడాను. మగసిరి గలవాడు అని సెలవిస్తున్నాడు యాకోబు గురించి. ఎవరు మగసిరి గలవారు?
ఎవరు మగసిరి గలవారు? ప్రార్థించేవాళ్ళు, ప్రార్థనలో కన్నీళ్లు గార్చేవాళ్ళు మగసిరి గలవారు. యాకోబును దేవుడు ఎంతగా ఆశీర్వదిస్తున్నాడు చూడండి. మగసిరి గలవాడని పేరు పెట్టి పిలుస్తున్నాడంటే యాకోబు ప్రార్థన ఎంత శ్రేష్టమైనదో, యాకోబు యొక్క ప్రార్థన కన్నీళ్ళు ఎంత శ్రేష్టమైనవో దేవుడు అంగీకరించాడు, ఆయనని అంగీకరించాడు. మరొక మాట అక్కడే ఉంది. యెహోవా అని సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు జ్ఞాపకార్థ నామము. కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మికయుంచుము. నమ్మిక ఉంచాడు యాకోబు, దేవునే నమ్ముకున్నాడు. ప్రభువా నన్ను ఆశీర్వదించు, నా బ్రతుకు మార్చు, నాకున్న పేదరికం తొలగించు అని కూర్చున్నాడు. ఆ రాత్రి అంతా కూడా ప్రార్థనలో కూర్చున్నాడు ఆయన. ఆ రాత్రంతా దేవునితో పెనుగులాడినాడు, దేవునితో పెనుగులాడినాడు, విడిచిపెట్టట్లేదు. నువ్వు నన్ను దీవించేంత వరకు నేను నిన్ను విడిచిపెట్టను, నేను నిన్ను పోనీయను, నువ్వు నన్ను ఆశీర్వదించాల్సిందే అని కూర్చున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఆశీర్వాదాలు ఎప్పుడు వస్తాయంటే పట్టుదల కలిగిన ప్రార్థన, విసుగకుండా ప్రార్థన చేస్తే ఆశీర్వాదాలు వస్తాయి. ఒక అంశం గురించి ప్రార్థిస్తున్నావు, అది నెరవేరలేదని చెప్పి ఆ అంశం కోసం ప్రార్థించటం మానేస్తే, ఆ అంశమును ఇక వదిలేస్తే, నువ్వు ఆ అంశము కోసం ఇక ప్రార్థించటం పూర్తిగా మర్చిపోతే దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడు? పట్టుదల కలిగి ప్రార్థించు. యాకోబులో ఉన్న గొప్పతనం ఏంటంటే దేవుడు ఆశీర్వదించేంత వరకు పెనుగులాడుతూనే ఉన్నాడు. నన్ను దీవిస్తావా లేదా ప్రభువా, నన్ను దీవించేంత వరకు నేను నిన్ను విడిచిపెట్టను ప్రభువా అని దేవుని ఎంతగానో బ్రతిమలాడుతున్నాడు. ప్రేమైన బిడ్డలారా, ఆ ప్రార్థననే ఆయనను మగసిరిగలవాడు అనేలాగా చేసింది. ప్రార్థించేవారు మగసిరిగలవారు, స్తుతించేవారు మగసిరిగలవారు, దేవుని ఆరాధించేవారు. ఎందుకంటే వాళ్ళ కన్నీళ్లు దేవుడు చూశాడు. యాకోబు యొక్క కన్నీళ్లు చూశాడు దేవుడు. అందుకంటున్నాడు మగసిరి గలవాడు, మోసగాడు కాదాయన, మగసిరి గలవాడు. పిరికివాడు కాదాయన, మగసిరి గలవాడు. కన్నీళ్లు గార్చాడు ఆయన, దేవుని దగ్గర కన్నీళ్లు గార్చాడు. మనుషుల దగ్గర కాదు నువ్వు కన్నీళ్లు గార్చాల్సింది, బంధువుల దగ్గర కాదు నువ్వు కన్నీళ్లు గార్చాల్సింది, స్నేహితుల దగ్గర కాదు నువ్వు కన్నీళ్లు గార్చాల్సింది, దేవుని దగ్గర కన్నీళ్లు గార్చు. నువ్వు బయటికి వెళ్ళినాక నిన్ను దేవుడు తల ఎత్తుకొని తిరిగేలాగా చేస్తాడు. వాళ్ళ దగ్గర ఏడిస్తే నీ పరువు ఇంకా పోతుంది.
నీ గురించి ఇంకా 10 మందికి చెడ్డగా చెప్తారు వాళ్ళు. అదే దేవుని దగ్గర ఏడువు, కన్నీళ్లు గార్చు, నీ బ్రతుకు మారుతుంది కదా, ఆశీర్వదిస్తాడు కదా దేవుడు, సమృద్ధినిస్తాడు కదా దేవుడు. యాకోబును అంటున్నాడు, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను. మగసిరి గలవాడై దేవునితో పోరాడాను. ఎంత మంచి పేరు దేవుడు ఆయనకి ఇచ్చాడు చూడండి, ఎంత ఆశీర్వాదం ఇచ్చాడో చూడండి. యాకోబు యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, ఆయనకున్నటువంటి పేరు మోసగాడు అని. వాళ్ళన్న చంపాలని చూస్తూ ఉన్నాడు, ఏశావు చంపాలని చూస్తూ ఉన్నాడు. ఎంతో నిందబడింది ఆయన మీద. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి దగ్గర మోసం చేశాడు, అన్నకు తండ్రి దగ్గర మోసం చేశాడు. అలాగునే ఆయనకున్నటువంటి పేరు మోసగాడు అనేటువంటి ఆ పేరు వచ్చింది. అయితే ఆ యాకోబు అనేటువంటి వ్యక్తి ఎలా దీవించబడుతున్నాడు అంటే, దేవుని దగ్గర కన్నీళ్లు గార్చి దేవుని దగ్గర బ్రతిమలాడి ప్రార్థిస్తున్నాడు. నువ్వు నన్ను దీవించేంత వరకు నేను నిన్ను వదిలిపెట్టను ప్రభువా, విడిచిపెట్టను ప్రభువా, నన్ను దీవించాల్సిందే అని కూర్చున్నాడు. చూడండి, ఇంకొక వచనాన్ని మనం చదువుదాం. కీర్తన గ్రంథం 69వ అధ్యాయం 10వ వచనం. ఉపవాసం ఉండి నేను కన్నీరు విడవగా అది నాకు నిందాస్పదమాయెను. ఉపవాసం ఉండి కన్నీరు విడవగా అది నాకు నిందాస్పదమాయెను. కన్నీరు కార్చినాడు యాకోబు, ఉపవాసం ఉన్నాడు, బ్రతిమలాడుకున్నాడు దేవుణ్ణి, మొరపెట్టాడు దేవునికి. ఆయన మీద ఉన్న నిందలన్నీ పోయాయి. మోసగాడు అనేటువంటి ఒక నింద, ఆ నిందంతా కూడా పోయి మగసిరిగలవాడు అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఎంత శ్రేష్టమైనటువంటి బిరుదు ఇచ్చాడు దేవుడు, ఎంత గొప్ప బిరుదును, ఎంత గొప్ప పేరునిచ్చాడు దేవుడు, ఎంత గొప్ప ఆశీర్వాదం ఇచ్చాడు యాకోబుకి. నిందలన్నీ పోయి ఆశీర్వాదాలు వచ్చాయి. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, కన్నీళ్లు కార్చండి దేవుని దగ్గర. వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర, మనుషుల దగ్గర కాదు కన్నీళ్లు కార్చాల్సింది. నీ గురించి ఇంకా చెడ్డగా చెప్తారు వాళ్ళు, చెడ్డగా ప్రచారం చేస్తారు నీ గురించి. గదిలోనికి వెళ్ళి తలుపులేసి మోకరించి దేవుని దగ్గర కార్చు కన్నీళ్ళు, నీ బ్రతుకు మారుతుంది. యాకోబు తన బ్రతుకును ఎలా మార్చుకున్నాడంటే కన్నీళ్ళ ప్రార్థన. మొరపెట్టినాడు దేవునికి, వదిలిపెట్టలేదు. నువ్వు నన్ను ఆశీర్వదించేతే కానీ నేను నిన్ను వదిలిపెట్టను ప్రభువా, ప్రాణాలైనా వదిలేస్తానేమో కానీ నేను నిన్ను వదిలిపెట్టను ప్రభువా, నువ్వు నన్ను ఖచ్చితంగా దీవించాల్సిందే. ఇంకెప్పుడు మారుతుంది? ఇప్పుడు కాకపోతే నా బ్రతుకు ఎన్నేళ్ళలో నేను ఇదిగో జీతానికి పని చేశా, ఎండకు ఎండినా వానకు తడిచినా అయినా ప్రతిఫలం లేదు. నా జీవితంలో ఒక అవమానం, నా జీవితంలో ఆశీర్వాదము లేని ఒక చేదు జీవితం ఉంది. నన్ను దీవిస్తేనే నేను వదిలిపెడతాను అని కూర్చున్నాడు. అక్కడ ప్రార్థనలో కూర్చున్నాడు. నిలకడగా ప్రార్థనలో కూర్చోలేకున్నావు, ఎలా ఆశీర్వదించబడతావు? 2 నిమిషాలు, 3 నిమిషాలు, 5 నిమిషాలు ప్రార్థనలకి గొప్ప కార్యాలు జరుగుతాయా? కూర్చో నిలకడగా ప్రార్థన చెయ్యి, కన్నీళ్లు గార్చు దేవుని దగ్గర, నీ బ్రతుకు మారుతుంది. ఆయన పాదాల దగ్గర కార్చు కన్నీళ్ళు, మనుషుల దగ్గర కార్చకుండా. కూర్చో, నిలకడగా కూర్చో ప్రార్థనలో. ఒక గంట సేపు కూర్చో, దేవుని స్తుతించి ప్రార్థించు. నీ సమస్యలన్నీ దేవునికి చెప్పుకో, నీ సమస్యలన్నీ దేవునికి విన్నవించు, కన్నీళ్లు గార్చు దేవుని దగ్గర. యాకోబును ఎట్లా దీవించినాడో నిన్ను అట్లా దీవిస్తాడు దేవుడు. మగసిరి గలవాడు అన్నాడు యాకోబును, మగసిరి గలవాడు అంటున్నాడు దేవుడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మోసగాడు కాదు, మగసిరి గలవాడు. కీర్తన గ్రంథం 69వ అధ్యాయం మరొక మాట చదువుదాం, 19, 20 వచనం చదువుదాం. కీర్తన గ్రంథం 69, 19, 20 వచనాలు. నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగినని నీకు తెలిసి ఉన్నది. నా విరోధులందరూ నీకు కనబడుచున్నను. నిందకు నా హృదయము బద్దలాయెను, నేను బహుగా కృషించి ఉన్నాను. కరుణించు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరునూ లేకపోయిరి. ఓదార్చు వాని కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరునూ కానరారైరి. ఎవ్వరూ లేరు సహాయం చేసేవాళ్ళు, ఎవ్వరూ లేరు చేరదీసేవాళ్ళు, ఎవ్వరూ లేరు కనికరం చూపించేవాళ్ళు. నింద, సిగ్గు, అవమానం నాకు కలిగాయి. నింద, సిగ్గు, అవమానం నాకు కలిగాయి. నిందలు వేశారు, అవమానించారు, ఎప్పుడు కూడా తలదించుకునే పరిస్థితి వచ్చింది, సిగ్గుపడుతూ నడవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు నాకు ఈ బ్రతుకు అనుకుంటున్నావా? ఎప్పుడు మారుతుంది నా బ్రతుకు అనుకుంటున్నావా? ఎప్పుడు నా జీవితం మారుతుంది ప్రభు అని అనుకుంటున్నావా? కూర్చో ప్రేమైన దేవుని బిడ్డ, ప్రార్థనలో కూర్చో. ప్రార్థించడానికి సమయం లేదు, బ్రతికెట్లా మారుతుంది? వాక్యం చదవడానికి కూడా నీకు సమయం లేదు, ఎట్లా మారుతుంది నీ బ్రతుకు? అన్నీ వదిలేసి కూర్చో ప్రార్థనలో. యాకోబు తన భార్యలని, పిల్లల్ని, సమస్తాన్ని వదిలేసేసి ఆ రాత్రి ఒంటరిగా ఒక్కడు మిగిలిపోయాను అనేది వాక్యంలో. ఒంటరిగా ఒక్కడు మిగిలిపోయాడు. ఒంటరిగా కూర్చున్నాడు ప్రార్థనలో. పనులన్నీ పక్కన పెట్టి, అందరినీ వదిలి పక్కన పెట్టేసేయి. దీవించబడాలని నీకు ఆశ ఉంటే, నువ్వు చేసే పనిలో విజయం సాధించాలని నీకు ఆశ ఉంటే, నువ్వు బాగుపడాలని ఆశ ఉంటే కూర్చో ప్రార్థనలో.
ప్రార్థనలో కూర్చో, నిలకడగా కూర్చో, కన్నీళ్లు గార్చు దేవుని దగ్గర. నీ జీవితంలో నీ మీద ఉన్న నిందలు, ఎన్ని నిందలన్నా ఉండని, మోసగాడు అన్నారు యాకోబును, మోసం చేశాడు అన్నారు యాకోబుని. ఎన్ని నిందలన్నా ఉండని నీ మీద, ఎంత అవమానమన్నా ఉండని, నీకు సిగ్గుపడే క్షణాలు, సిగ్గుపడేటువంటి ఎన్ని సమస్యలన్నా నీకు రానిలేండి, భయపడకండి. ప్రార్థనలో నిలకడగా కూర్చో. మగసిరి గలవాడు అని యాకోబును పిలిచినట్టుగా నీవు కూడా మగసిరి గలవాడిగా గెలుస్తావు, జయిస్తావు, ఆశీర్వదించబడతావు, అద్భుతాలు చూస్తావు నీ కళ్ళారా నువ్వు. హల్లెలూయా. యాకోబును దేవుడు మగసిరి గలవాడు అని పిలుస్తున్నాడు. యాకోబును దేవుడు మగసిరి గలవాడు అని పిలుస్తున్నాడు. ఎట్లా వచ్చింది ఆ పేరు? ఎలా అంత దీవించబడ్డాడు? అన్నీ వదిలేసి ప్రార్థన కూర్చున్నాడు. నేను దీవించబడాలా, నేను ఆశీర్వదించబడాలా, నువ్వు నన్ను దీవించేంత వరకు నేను నిన్ను వదిలిపెట్టను ప్రభువా, విడిచిపెట్టను ప్రభువా, నన్ను దీవించాల్సిందే అని నిలకడగా కూర్చున్నాడు ప్రార్థనలో. పనులన్నీ పక్కన పెట్టాడు. తన కుటుంబ సభ్యులందరినీ కూడా పక్కన పెట్టేసేసి ప్రార్థనలో కూర్చున్నాడు. అందుకే ఆయన మగసిరి గలవాడయ్యాడు. కన్నీళ్లు గార్చినాడు, దేవుని దగ్గర మొర్రపెట్టినాడు. అందుకే ఆయన మగసిరి గలవాడయ్యాడు. ప్రార్థించడానికి నీకు ఓపిక లేదు, ప్రార్థించడానికి నీకు సమయం లేదు. మనుషుల దగ్గర కన్నీళ్లు గారుస్తున్నా వాళ్ళు ఏదో ఆదరిస్తారని, సహాయం చేస్తారని నా వాళ్ళని నమ్ముతున్నావు. నీ గురించి ఇంకా చెడ్డగా ప్రచారం చేస్తున్నారు, మోసపోతున్నావు. దేవుని దగ్గర కన్నీళ్లు గార్చు, మనిషి దగ్గర వద్దు. తలుపులేసి కన్నీళ్లు గార్చి ప్రార్థించు, నిలకడగా కూర్చో. నీ బ్రతుకును మార్చబోతున్నాడు దేవుడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు దేవుడు. నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగినని నీకు తెలిసి ఉన్నది. చూడండి దేవుని బిడ్డ, నీ కుటుంబం మీద ఉన్న నిందలు, నీ కుటుంబం మీద ఉన్న అవమానాలు, ఏ విషయంలో మీరు సిగ్గుపడేంతగా సమస్యలు వచ్చాయి, అవన్నీ దేవుడు తొలగించి తల ఎత్తుకొని తిరిగేలాగా మార్చబోతున్నాడు. తల ఎత్తుకొని తిరిగేలాగా ఆశీర్వదించబోతున్నాడు నీ కుటుంబాన్ని. అందుకే ప్రభు అంటున్నాడు ఈ రోజున, యాకోబు మగసిరి గలవాడు, యాకోబు మోసగాడు కాదు, యాకోబు మగసిరి గలవాడు. ప్రార్థించాడు, గెలిచాడు ఆయన. ఫస్ట్ ప్రార్థనలో గెలువు, నువ్వు అన్ని విషయాలు గెలుస్తావు. ప్రార్థనలో ఓడిపోతే అన్ని పనుల్లో ఓడిపోతావు. అందుకే నిలకడగలిగిన ప్రార్థన జీవితం కావాలి నీకు. ప్రార్థనను సరిచేసుకో, కన్నీళ్లు గార్చు దేవుని పాదాల దగ్గర, మారుతుంది నీ బ్రతుకు. మరొక మాట చూద్దాం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో, సంఖ్యాకాండం 23వ అధ్యాయం 21వ వచనం.
ఆయన యాకోబులో ఏ దోషమును కనుగొనలేదు, ఇశ్రాయేలీలో ఏ వంకరతనమును చూడలేదు. అతని దేవుడైన యెహోవా అతనికి తోడై ఉన్నాడు. ఎంత గొప్ప అద్భుత కార్యము! యాకోబులో ఏ దోషము కనుగొనలేదంట. ఏ దోషము లేదు యాకోబులో, ఏ మోసము లేదు. ప్రభు క్లియర్ కట్గా చెప్తా ఉన్నాడు, యాకోబులో ఏ దోషము లేదు, అలాగే ఏ వంకరతనము లేదు, ఏ మోసము లేదు ఆయనలో. దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు, ఆయన వర్ధిల్లుతున్నాడు. ఎంత శ్రేష్టమైన వాగ్దానం, ఎంత శ్రేష్టమైన మాట ప్రభు ఈరోజు సెలవిస్తున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, గమనించండి. హల్లెలూయా. ప్రేమైన దేవుని బిడ్డలారా, మగసిరి గల వ్యక్తి. ఈరోజు టాపిక్ మగసిరి గల వ్యక్తి, మగసిరి గలవాడు. ఎట్లా మగసిరి గలవాడయ్యాడు? ప్రార్థనలో గెలిచాడు, కన్నీళ్లు గార్చినాడు, ప్రార్థనలో పోరాడినాడు, దేవుణ్ణి పోనీయలేదు. నువ్వు నన్ను దీవిస్తేనే కానీ నేను నిన్ను పోనీయను, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను పోనీయను అని నిలకడగా కూర్చున్నాడు ప్రార్థనలో. ఎంత అద్భుతం! ప్రభు మాట్లాడుతున్నాడు. మరొక మాట చూడండి, ఆదికాండం 32 అధ్యాయం 10వ వచనం. నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను. ఎట్టనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. ఎంత ఆశీర్వాదం! రెండు గుంపులుగా ఆశీర్వదించబడ్డాడు. ఏమీ లేదు, చిల్లి గవ్వ కూడా లేదు యాకోబు దగ్గర. కేవలం ఒక చేతి కర్రతో మాత్రమే బయలుదేరొచ్చాడు. ఒక చేతి కర్రతో మాత్రమే బయలుదేరొచ్చాడు, అంతే, ఏమీ లేదు. రెండు గుంపులుగా దీవించబడ్డాడు. ఎంతో సమృద్ధిని సంపాదించుకున్నాడు. ఎట్లా సాధ్యమైంది? జీవితంలో ఏదైనా సాధించాలని ఆయన తీర్మానం చేసుకున్నాడు. నా దేవునికి అసాధ్యమైనది ఏముంది? నా దేవుడు సమస్తము చేయగలడు. కూర్చున్నాడు ప్రార్థనలో, నిలకడగా ఉన్నాడు, గెలిచాడు. కన్నీళ్లు గార్చినాడు. దేవుని దగ్గర కన్నీళ్లు గార్చినాడు. కన్నీళ్లు గార్చండి. కన్నీళ్ళ ప్రార్థన చాలా శ్రేష్టమైనది. కన్నీళ్ళ ప్రార్థన చాలా విలువైనది. కన్నీళ్లు గార్చి దేవుని దగ్గర మొరపెట్టాడు. దేవుడు ఆయనను ఆశీర్వదించాడు. రెండు గుంపులుగా ఆశీర్వదించాడు. చంపాలని చూస్తున్నటువంటి తన అన్న ఏశావు కోసం కూడా బహుమానాలు సిద్ధపరిచినాడు. ఆ బహుమానాల లిస్టు కూడా ఉంది గ్రంథంలోనే, చదవండి ఆ కింది వచనాల్లో. తన అన్న కోసం ఎన్ని బహుమతులను సిద్ధపరిచినాడో.
ఎంత ఐశ్వర్యం సంపాదించుకున్నాడో. ఎస్, ప్రార్థనలో గెలువు ఫస్ట్. అన్ని విషయాల్లో గెలుస్తావు. నువ్వు ప్రార్థనలో ఓడిపోతే అన్ని దాంట్లో ఓడిపోతావు. కొద్దిసేపు నిలకడగా ప్రార్థన కూర్చోలేకపోతున్నావు బ్రదర్. కొద్దిసేపు నువ్వు శ్రద్ధగా వాక్యం ధ్యానం చేయలేకపోతున్నావు. కానీ నువ్వు అడిగే మనవులు పెద్ద పెద్ద మనవులు దేవుని దగ్గర ఎలా నెరవేరుతాయి? ఎలా నెరవేరుతాయి? ఒక్క కట్టెపుల్లతో నువ్వు అన్నం వండగలవా? సమృద్ధిగా కావాలి ఆహారం, కానీ ఒక్క కట్టెపుల్లతో నువ్వు ఆ వంట వండగలవా? ఎంత మంట కావాలి? నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ పోవాలంటే ఎంత ప్రార్థించాలి? ఎంతసేపు ప్రార్థించాలి? ఎంతసేపు కన్నీళ్లు గార్చాలి? కానీ షార్ట్కట్లో వెళుతున్నావు, చిన్న ప్రార్థన చేసుకుంటున్నావు, దేవునికి సమయం ఇవ్వట్లేదు, దేవునికి ప్రథమ స్థానం ఇవ్వటం లేదు. ఎట్లా పోతాయి నీ సమస్యలు? నీ నిందలు ఎట్లా పోతాయి? నీకు కలిగిన అవమానాలు ఎట్లా పోతాయి? నీకున్న అప్పులు ఎట్లా పోతాయి? నీకున్న సమస్యలు ఎట్లా పోతాయి? నిలబడు, అన్ని పనులు పక్కన పెట్టి కూర్చో ప్రార్థనలో. అందరినీ పక్కన పెట్టేసి కూర్చో ప్రార్థనలో. చెప్పు వాళ్ళందరికీ, నేను ప్రార్థనలో కూర్చుంటున్నాను, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయొద్దని చెప్పి కూర్చో ప్రార్థనలో. కొన్ని గంటల సేపు గడుపు దేవుని దగ్గర. మగసిరి గలవాడు అని యాకోబును దీవించినట్టుగా నిన్ను కూడా దేవుడు దీవిస్తాడు, నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. మరొక మాట చూద్దాం పరిశుద్ధ గ్రంథంలో. ఆదికాండం 32వ అధ్యాయం 26 నుండి కొన్ని వచనాలు చదువుతాం. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. నువ్వు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయను అంటున్నాడు. అందుకే ఆయన మగసిరి గలవాడయ్యాడు. అందుకే మగసిరి గలవాడయ్యాడు. చిన్న సౌండ్ వస్తే ప్రార్థనలో నుండి లేచి వెళ్ళి తొంగి చూస్తావు. నిలకడగలిగిన ప్రార్థనేనా ఇది? చిన్న సౌండ్ వస్తే ఇంట్లో రూములో ఏమైందో అని తొంగి చూస్తావు. నిలకడగలిగిన ప్రార్థనేనా? తర్వాత వచనం చదివితే అక్కడ అర్థమవుతుంది మనకు. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. నీ పేరు యాకోబు కాదు, ఈరోజు నుండి ఇశ్రాయేలు అని ప్రభు పేరు మార్చినాడు. ఆయన పేరున ఒక దేశాన్ని దేవుడు నిర్మించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఖచ్చితమైన ప్రార్థన, నమ్మకమైన ప్రార్థన, యథార్థమైన ప్రార్థన, క్రమం కలిగిన ప్రార్థన నీ జీవితంలో ఉందా? ఉంటే మగసిరి గలవాడవే, మగసిరి గలవాడవు అని ప్రభు నిన్ను కూడా పిలుస్తాడు. యాకోబు మగసిరి గలవాడు.
ప్రార్థనలో నువ్వు గెలవలేకున్నావు, ప్రార్థనలో సమయము నువ్వు కూర్చోలేకపోతున్నావు, దేవునికి ప్రార్థన సమయం ఇవ్వలేకపోతున్నావు, బైబిల్ ఎంతసేపు చదువుతున్నావు నువ్వు, చక్కగా బైబిల్ కూడా క్రమంగా చదవలేకపోతున్నావు. ఎట్లా పోతాయి నీ ప్రాబ్లమ్స్ అన్నీ, ఎట్లా పోతాయి నీ సమస్యలన్నీ? యాకోబులాగా ఒకరోజు కూర్చో, తీర్మానం చేసుకో, ప్రార్థన టైం ఇదని, బ్లెస్సింగ్ టైం అని కూర్చో, నువ్వు నిలకడగా ప్రార్థించు, దేవుడు నీ జీవితాన్ని కూడా మారుస్తాడు. మరొక మాట చూద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోనే ఆది కాండము 32వ అధ్యాయము 13 నుండి మనం చదువుదాం. అతడు అక్కడ ఆ రాత్రి గడిపి తాను సంపాదించిన దానిలో తన అన్నైన ఏశావు కొరకు ఒక కానుకను, అనగా 200 మేకలను, 20 మేకపోతులను, 200 గొర్రెలను, 20 పొట్టేళ్లను, 30 పాడి ఒంటెలను, వాటి పిల్లలను, 40 ఆవులను, 10 ఆబోతులను, 20 ఆడుగాడిదలను, 10 గాడిద పిల్లలను తీసుకొని మంద మందను వేరు చేయగా. క్యాల్కులేట్ చేయండి, ఈ పశువులన్నీ ఒక్కొక్కటి ఎంత రేటు పడుతుంది, తన అన్న కోసం ఎంత కానుక తీసుకొని వెళ్తున్నాడో క్యాల్కులేట్ చేయండి. జీవితం మీద విరక్తి పుట్టి, ఇక నా బ్రతుకు ఎందుకు ప్రభా ఇలాగున్నా నేను, ఎప్పుడు నన్ను మారుస్తావు, నా జీవితాన్ని ఎప్పుడు దీవిస్తావు, నన్ను దీవించాల్సిందే, దీవించేంత వరకు నేను నిన్ను వదిలిపెట్టను ప్రభా అని రాత్రంతా కూడా దేవుని అడిగాడు, ఏడ్చినాడు, కన్నీళ్లు గార్చినాడు, బ్రతిమలాడినాడు. ఇప్పుడు తన అన్న కోసం ఎన్ని బహుమానాలు తీసుకున్నాడో చూడండి. మారింది కదా బ్రతుకు, మారింది కదా జీవితం, మారుతుంది. ప్రార్థన టైం సెట్ చేసుకో. ఈరోజు బైబిల్ చదవటానికి సమయాన్ని ఏర్పాటు చేసుకో. కాలయాపన వద్దు, ఇక నీ బ్రతుకును మార్చుకో అంటున్నాడు దేవుడు. అందుకే దేవుడు అన్నాడు, మగసిరి గలవాడు యాకోబు, మోసగాడు కాదు. ఆయనలో ఏ వంకరతనం లేదు, ఆయనలో ఏ దోషం నాకు కనబట్టలేదు, మగసిరి గలవాడు అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత సమృద్ధి పొందుకున్నాడో చూడండి యాకోబు. జీవితమే మారిపోతుంది. ప్రార్థన నీ జీవితాన్ని మారుస్తుంది, నీ స్థితిని మారుస్తుంది, నీ పరిస్థితిని మారుస్తుంది. ఫస్ట్ ప్రార్థనలో గెలువు, అన్నిట్లో గెలుస్తావు. చివరికి ఒక మాట చూద్దాం. ఆదికాండం 33వ అధ్యాయం 3-4 వచనాలు చదువుతాం. తాను వారి ముందర వెలుచు తన సహోదరుని సమీపించు వరకు 7 మార్లు నేలను సాగిలపడెను. అప్పుడు ఏశావు అతన్ని ఎదుర్కొన పరిగెత్తి అతన్ని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకునెను. వారిద్దరూ కన్నీరు విడిచిరి. ప్రేమ బిడ్డలారా, ఎంత ప్రేమ చూడండి ఈ అన్నదమ్ములకి, ఎంత ప్రేమ చూడండి. సాగిల పడుతున్నాడంట, తన అన్న ఎదుట సాగిల పడుతున్నాడంట.
ప్రార్థన ఉన్న వ్యక్తుల్లో సంస్కారం కూడా ఉంటుంది. ప్రార్థన లేకపోతే సంస్కారం కూడా వాళ్ళలో ఉండదు. ఎవరి దగ్గర ఎలాగా నమస్కరించాలి, ఎవరు పెద్దవారు, ఎవరు బంధువులు, ఎవరు కుటుంబ సభ్యులు అనేది కూడా వారికి తెలీదు. ప్రార్థనా పూర్వకంగా ఉన్నాడు కాబట్టి తన అన్నకి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాడు చూడండి, గౌరవిస్తున్నాడు, సాగిలపడుతున్నాడు. చంపాలని వచ్చినటువంటి ఏశావు తమ్ముడైన యాకోబు మీద పడి ముద్దు పెట్టుకొని కన్నీళ్లు గారుస్తున్నాడంట. అందుకే గెలిచాడు యాకోబు, మగసిరి గలవాడయ్యాడు. ఈరోజు ప్రభు సెలవిస్తున్నాడు, ప్రార్థనలో ఓడిపోతే అన్నిట్లో ఓడిపోతావు, జాగ్రత్త. ప్రార్థనలో గెలిస్తే అన్నిటిలో గెలుస్తావు. నువ్వు ఈరోజు తీర్మానం చేసుకో, ప్రార్థించు, దేవుని దగ్గర కన్నీళ్లు గార్చు, నీ బ్రతుకును కూడా దేవుడు మారుస్తాడు. ప్రభు ఈ మాటలను ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసి ప్రార్థన ఏకీభవించండి. మహాదేవా, సర్వోన్నతుడ యేసయ్య, నీ బంగారు పాదాలకు వందనాలు చెల్లిస్తున్నా. మగసిరిగలవాడు అనే మాట మేము ధ్యానం చేస్తున్నాం ఇంతవరకు. యాకోబులో ఏ దోషము లేదు, ఏ వంకరతనము లేదు, యాకోబు మగసిరిగలవాడు అని మీరు వాక్యము ద్వారా సెలవిచ్చారు తండ్రి. ప్రార్థనలో గెలిస్తే అన్నిటిలో గెలుస్తావు బిడ్డ అని సెలవిచ్చావు తండ్రి. నాయనా, ఈ వాక్యం ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో నీ బిడ్డల కుటుంబాలు మార్చు నాయన. యాకోబులాగా ఒంటరి బ్రతుకు, ఏమీ లేని బ్రతుకు, చేతిలో కర్ర మాత్రమే తీసుకుని బయలుదేరిన జీవితంలాగా ఏమీ సహాయము లేని నిరుత్సాహ స్థితిలో ఉన్నారేమో, ప్రార్థనలో గెలిచే భాగ్యం దయచే తండ్రి. ఈ మాటలు వారి హృదయాల్లో నతని స్థిరపరచు నా తండ్రి. ప్రార్థనలో గెలిచి అన్నిటిలో కూడా వారు గెలిచి నా ప్రభా నిన్ను మహిమపరిచే వారిగా మార్చునైనా. ఆరోగ్యమును, ఆర్థిక సమృద్ధిని, ఆశీర్వాదాలు వారి కుటుంబంలో దయచేయమని, వారి ప్రయత్నములన్నిటిలో వారికి విజయము దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ టీవీ కార్యక్రమాల ద్వారా మీరు ఆశీర్వదించబడినట్లయితే కింద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీ సాక్ష్యములు తెలియచేయండి. ఈ కార్యక్రమాలు ఇంకా అభివృద్ధి చెందాలి అని మీకు ప్రేరేపణ కలిగితే, ఇంకా ఈ కార్యక్రమాలు అనేక మందికి చేరాలని ఆశ కలిగి ఉంటే మీరు మీ కుటుంబం తరపున ఒక ఎపిసోడ్ స్పాన్సర్ చేయండి. క్రింద కనబడుతున్న నెంబర్ కాల్ చేసి నాతో మాట్లాడవచ్చు. ఇంకా ఈ కార్యక్రమాలు అభివృద్ధి అవ్వడానికి మీ వంతు సహాయ సహకారాలు అందించండి, ప్రార్థించండి. అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మళ్ళీ వచ్చే వారం మరొక అంశంతో మీ ముందు నేను నిలబడతాను. అందరం కలుద్దాం, దేవుని స్తుతిద్దాం. Thank you. God bless you.